గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, దశమంలో రాహువు. శుక్రగ్రహానుగ్రహంతో ధనయోగం అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి విశేషమైన కృషి చేయాలి. అడుగడుగునా మానసికంగా విఘ్నాలుంటాయి. సమయానుకూలంగా వాటిని అధిగమించాలి. ఎట్టి పరిస్థితుల్లో లక్ష్యాన్ని మర్చిపోరాదు. ఎన్ని సమస్యలు ఎదురైనా పోరాట పటిమతో ధర్మబద్ధంగా మీ ఆశయాన్ని మీరు సకాలంలో చక్కగా పూర్తి చేసుకోండి. అందుకు అవసరమైన సహాయ సహకారాలు అనుకూలిస్తాయి, అందుతాయి. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. బాధ్యతలని దృష్టిలో పెట్టుకొని శాంతంగా సంభాషించండి. ఏదీ మనసుకు తీసుకోవద్దు. చిరునవ్వుతో ముందుకు సాగాలి. అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఒంటరిగా ఏ పనులు చేయవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. విశేషమైన ప్రతిభను ప్రదర్శించండి. బ్రహ్మాండమైన ఫలితం సొంతమవుతుంది. వ్యాపారంలో సమస్యలు కనపడుతున్నాయి. ధైర్యంగా వ్యవహరిస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది, కలిసి వస్తుంది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.